అందరికీ నమస్కారం వెల్కమ్ టు ఇయర్ స్టోరీస్ ఈరోజు కథ కాఫీ తీసుకురా విజు నేను నీకు పని మనిషిలాగా కనిపిస్తున్నానా అయినా ఈరోజు సంధ్య రాలేదా ఇంకా రాలేదు విజు నాకు లేవడానికి కష్టంగా ఉంది కాస్త కాఫీ తీసుకొచ్చి ఇవ్వచ్చుగా అంటుంటే షార్ప్గా చూస్తూ కిచెన్లోకి వెళ్ళి తన కోసం కాఫీ కలుపుకొని వచ్చాడు విజు భర్తని చూసి చిన్నగా నవ్వుతూ అతని చేతిలో ఉన్న కాఫీ తీసుకుంది అతను విసురుగా ఆమె చేతిలో పెట్టి తన రూమ్కి వెళ్ళిపోయాడు సృజన ఐదు నెలల ప్రెగ్నెంట్ వెళ్తున్న భర్తని కోపంగా చూస్తూ వీడికి పొగరు మామూలుగా లేదు అని తల తిప్పేసుకుంది అయినా ఇది ఎక్కడ చచ్చింది ఇంకా పనిలోకి రాలేదు వీడి ముందు యాక్టింగ్ చేయలేక చేస్తున్నాను అంటూ సంధ్యకి కాల్ చేసింది వస్తున్నానమ్మగారు అంటూ కాల్ కట్ చేసి ఆమె కాల్ చేసిన ఐదు నిమిషాల్లోనే ఇంట్లోంది చెప్పండి అమ్మగారు ఏంటే చెప్పేది ఈరోజు ఎందుకు ఇంత లేట్ అయింది అది అమ్మగారు మా అమ్మకి జ్వరం వచ్చిందండి అందుకే లేట్ అయింది అంటూ చెబుతుంటే అదంతా నాకు అనవసరం నా కోసం బ్రేక్ఫాస్ట్ చేసుకొని తీసుకురా ఆయన గారికి కనీసం కాఫీ పెట్టమని చెబితేనే పెట్టనని మొహం మీదే చెప్పేశాడు కనీసం కడుపుతో ఉన్నానని కూడా చూడకుండా మాట్లాడుతున్నాడు నిన్ను పనిలో పెట్టుకుంటే నువ్వేమో నీ ఇష్టం వచ్చినప్పుడు వస్తున్నావు అని కసురుతుంటే క్షమించండమ్మగారు అనుకుంటూ పరుగున కిచెన్లోకి వెళ్ళింది ఇక కాస్త నీరసంగా అనిపిస్తుంటే స్టమక్ పట్టుకొని తన గదిలోకి వెళ్ళింది సృజన ఇక గబగబా వంట చేసి తీసుకెళ్లాలని కుక్ చేస్తూ ఉంది సంధ్య ఎప్పుడొచ్చావు బేబీ అంటూ ఆమెను వెనక నుండి హత్తుకొని మెడపైన పెదవులు తాకిస్తూ అడుగుతుంటే ఒక్కసారిగా ఉలికిపడి సార్ మీరేంటి ఇలా వచ్చారు అంటూ కంగారుగా అడుగుతుంటే ఎందుకంత కంగారు పడుతున్నావు మీ మేడం ఇక్కడ లేదులే మన ఇద్దరిని ఇలా చూడ్డానికి అంటూ ఆమె ఒంటి సువాసనని పీల్చుతూ మాట్లాడుతుంటే ప్లీజ్ సార్ మీకు దండం పెడతాను దూరం జరగండి అని ఇబ్బందిగా చెప్పింది సంధ్య దండం కాదు పెట్టు అంటూ ఆమెను అతని వైపుకు తిప్పుకున్నాడు అంత దగ్గరగా ఉన్న విజయ్ని చూస్తుంటే చెమటలు పట్టేస్తున్నాయి సంధ్యకి ప్లీజ్ అండి మీరు పెద్దవాళ్ళు నేను పని మనిషిని నన్ను ఇలా చేయడం తప్పు మీకు దండం పెడతాను దూరం జరగండి పెద్దవాళ్ళు అయితే ఏంటి వాళ్ళకేమైనా కొమ్మలుంటాయా అంటూ ఆమెను హత్తుకుంటుంటే అతని గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోస్తూ ఉంది తప్పండి మీకు పెళ్ళైంది నన్ను ఇలా చేయడం చాలా తప్పు నేను అలాంటి దాన్ని కాదు అని బాధగా చెబుతుంటే నువ్వు మీ మేడం గారి గురించి అస్సలు బాధపడకు ఎందుకంటే దాని క్యారెక్టర్ అస్సలు మంచిది కాదు మనుషుల ప్రాణాలు తీసే రకం నువ్వు దాని గురించి ఆలోచించి బాధపడుతుంటే నాకు నచ్చట్లేదు అంటుంటే గుడ్లు పెద్దవి చేసుకుని చూస్తూ ఉంది సంధ్య ఏంటలా చూస్తున్నావు నీకు నమ్మాలి అనిపించట్లేదా అది కాదు సార్ తను ఎలాంటిదైనా కానివ్వండి మీరు మాత్రం ఇలా చేయడం తప్పు ప్లీజ్ నన్ను వదిలిపెట్టండి అంటుంటే ఆమెను అమాంతం గట్టిగా హత్తుకొని మిడపైన పెట్టి నా దృష్టిలో అసలు తప్పే కాదు దాన్ని మా వాళ్ళు బలవంతంగా నాకు ఇచ్చి పెళ్లి చేశారు కానీ దాని బ్యాక్గ్రౌండ్ చూసాక నాకు దాని మీద ఇంట్రెస్ట్ పోయింది ఏనాడు దాన్ని ముట్టుకొని కూడా ముట్టుకోలేదు నేను ఫ్రెష్ క్యాండిడేట్ దాన్ని ముట్టుకొని కూడా ముట్టుకోలేదు అలా అనుకుంటావేమో అని చెబుతున్నాను అంటున్న విజయ్ మాటలకి ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసి అంటే మరి మేడంకి ప్రెగ్నెంట్ అని ఆగిపోయింది దాని కడుపు ఎలా వచ్చిందని ఆలోచిస్తున్నావా నేను దానితో కలవకపోయినా నాకు వంటగట్టింది తాగిన మత్తులో దాన్ని అనుభవించాను అందుకే కడుపు వచ్చింది అంటూ అబద్ధాలు చెబుతోంది కానీ నాకు తెలీదా నేను దానితో కలిశానో లేదో అంటుంటే అసలేం అర్థం కాలేదు సంధ్యకి అయినా సరే మీరు మాత్రం నాకు ఇలా దగ్గరగా ఉండకండి మేడం చూస్తే నన్ను చంపేస్తుంది అంటుంటే అప్పుడే సంధ్య అన్న పిలుపు వినిపించగానే అదిగో మేడం పిలుస్తోంది ప్లీజ్ మీకు దండం పెడతాను అని అతన్ని బయటకు పంపించి మళ్ళీ పనిలో పడింది సంధ్యని అలాగే చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు తనకి బ్రేక్ఫాస్ట్ చేసి తీసుకెళ్ళింది సంధ్య ఎంతసేపే ఇది తీసుకురావడానికి అని అరుస్తుంటే కామ్గా నిలబడింది ఆమె తినే వరకు నిలబడి ప్లేట్ తీసుకొని కిందకొచ్చేసింది సంధ్య సృజన పడుకున్న రూమ్కి బయట నుండి గడియపెట్టి సంధ్యని అమాంతం ఎత్తుకొని తన రూమ్కి తీసుకెళ్లాడు విజయ్ అయ్యగారు వదలండి మీకు దండం పెడతాను అంటూ బ్రతిలాడుతున్న ఆమె మీదకి చేరి పెదాలని అందుకున్నాడు ఆమె అతని గుండెలపై కొడుతూ ఉంది వదులు అంటూ రెండు నిమిషాలు ఆమెకు గాఢంగా ముద్దుపెట్టి వదిలి ఆమెను చూశాడు కన్నీళ్లతో అసలేమనుకుంటున్నారు మీరు బలవంతంగా నన్ను ఇలా చేస్తుంటే మీకేమనిపించట్లేదా అనిపించట్లేదు సంధ్య నువ్వు నాకు చాలా బాగా నచ్చావు ఇక నీ నుండి దూరంగా ఉండాలి అనుకోవట్లేదు అంటుంటే అతన్ని వింతగా చూస్తూ దూరంగా ఉండక మరేం చేస్తారో నీతో ప్రతిరోజు గడపాలనిపిస్తోంది అన్నాడు నీకు పిచ్చా ఆల్రెడీ మీకు పెళ్ళైంది నాతో ఇలా చేయడం తప్పు నా దృష్టిలో కాదు అది నా దృష్టిలో భార్య కాదు నేను మనసులో అనుకున్నది నిన్ను మాత్రమే నిన్ను పెళ్లి చేసుకోకపోయినా నువ్వు నా భార్యగా ఫీల్ అవుతాను ఇక ఎలాగో ఆకలిస్తే అన్నం పెడుతున్నావు ఇంట్లో పనులన్నీ నువ్వే చేస్తున్నావు ఒక భార్య స్థానాన్ని తప్ప నా అవసరాలన్నీ నువ్వే తీరుస్తున్నావు కాబట్టి నేను నిన్ను నా భార్యగా ఫీల్ అవుతున్నాను సో భార్యగా తీర్చాల్సిన నా పర్సనల్ నీడ్స్ కూడా నువ్వే తీర్చు అంటుంటే పిచ్చి పట్టింది మీకు మన ఇద్దరి విషయం ఇలా అమ్మగారికి తెలిస్తే మిమ్మల్ని ఏమనరు నన్ను చంపేస్తుంది తర్వాత మా అమ్మని చంపేస్తుంది అంత దాకి వస్తే దాన్ని చంపేసి నేను పెళ్లి చేసుకుంటా అన్నాడు విజయ్ అమ్మో మిమ్మల్ని చూస్తే నాకు భయం వేస్తుంది ప్లీజ్ నాకు దూరంగా ఉండండి అంటుంటే ప్లీజ్ సంధ్య నువ్వు ఇలా మాట్లాడితే నాకు బాధగా అనిపిస్తోంది నేను అర్థం చేసుకో దాని సంగతి నేను చూసుకుంటాను నీ జోలికి రాకుండా అంటూ ఆమె బుగ్గపై చేయి పెట్టి లాలనగా చెబుతుంటే అతని చేతిని విసిరికొట్టి మీరు రెస్పెక్ట్ తీసుకునే స్థాయిలో ఉన్నారు అలాంటిది మీరిలా మాట్లాడితే రెస్పెక్ట్ కోల్పోవాల్సి వస్తుంది అని కోపంగా చెప్పి ఆ రూమ్ నుండి బయటకు వచ్చేసింది సంధ్య నిన్ను ఎలా నా దారికి తెచ్చుకోవాలో బాగా తెలుసు అనుకుంటూ అక్క నుండి వెళ్ళిపోయాడు ఇక ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపేర్ చేసి వెళ్ళిపోయింది సంధ్య అసలు అయ్యగారింటి ఇలా చేస్తున్నారు ఈ విషయం గనక అమ్మగారికి తెలిస్తే నన్ను చంపి పాతరేస్తుంది అని భయపడుకుంటూ ఇంటికి వెళ్ళిపోయింది ఏంటి డిన్నర్ త్వరగా తినమని డాక్టర్ చెబితే నువ్వేమో ఎనిమిది గంటలకు డిన్నర్ వడ్డిస్తున్నావు నేను సెవెన్ కల్లా తినడం పూర్తవ్వాలి ఇలా నువ్వు లేట్ చేశావంటే పనిలో నుండి తీసి పడేస్తా అంటుంటే వద్దమ్మగారు రేపటి నుండి త్వరగానే వస్తాను అంటూ భయంగా చెప్పి వెళ్ళిపోయింది ఎంగిలి ప్లేట్ని తీసుకొని సంధ్య ఇక విజయ్కి కూడా భోజనం తీసుకెళ్లాలంటే భయం వేస్తోంది మళ్ళీ ఏం చేస్తాడో అని ఇక తప్పదు అని ప్లేట్లో భోజనం పెట్టుకుని టెన్షన్గా అనిపిస్తుంటే ఒక్కో అడుగు వేస్తూ తన రూమ్కి వెళ్ళింది ఇక డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళిన తనకి విజయ్ కనిపించలేదు ఎక్కడా అంటూ చుట్టూ తిరిగి చూసింది చటుక్కున వెనుక నుండి ఆమెను హత్తుకున్నాడు ఏం చేస్తున్నారయ్య గారు వదిలండి అని భయం వేస్తుంటే టెన్షన్గా చెప్పింది మాట్లాడకు అంటూ ఆమె పిదవులపై వేలు పెట్టి ఆమె అడ్రస్ జిప్ని మెల్లగా కిందకి జరిపి వీపు మీద మొద్దు పెడుతూ ప్లీజ్ ఓకే చెప్పొచ్చుగా అన్నాడు మత్తుగా అతని విడిపించుకోవడానికి సాయశక్తిలా ప్రయత్నించింది సంధ్య కానీ అస్సలు వదలట్లేదు విజయ్ ఇప్పుడు వదలకపోతే అమ్మగారికి చెబుతాను అంటూ అరిచింది ఆమెను అతని వైపుకు తిప్పుకొని అరవకు చెప్పేసి చెబితే తనకి డివోర్స్ ఇచ్చి నిన్ను ఏం చొక్కా పెళ్లి చేసుకుంటాను త్వరగా నిన్ను నా దాన్ని చేసుకోవచ్చు అంటుంటే అతని గుండెలపై చేయి పెట్టి వెనక్కి తోసి అక్క నుండి వెళ్ళడానికి ప్రయత్నిస్తోంది కానీ అతని ఉక్కు పట్టు నుండి విడిపించుకోవడం ఆమె వల్ల కాలేదు నువ్వు ఎంత గింజుకున్నా నేను మాత్రం నిన్ను వదిలిపెట్టాను ఎందుకంటే నేను నీకు ఎప్పుడో పడిపోయాను ఈ భూమి మీద ఆడవాళ్ళు లేనట్లుగా నా వెంటే ఎందుకు పడుతున్నావు నేను పెద్దగా అందగత్తెను కూడా కాదుగా నువ్వు అందగత్తవి కాదు అని ఎవరు చెప్పారు నా దృష్టిలో చాలా అందంగా ఉన్నావు నీ శరీరం అంతకంటే నీ మనసు చాలా అందంగా ఉంది బయట ఆడవాళ్ళు నాకు దొరక్క చిటికేస్తే నా పక్కలో వాలడానికి చాలా మంది ఉన్నారు కానీ చిటికేస్తే వచ్చే అమ్మాయిలు నాకొద్దు నాకు నువ్వు కావాలి నువ్వు ఎంత నన్ను వద్దంటున్నావో అంతకంతకు నీ మీద నిన్ను దక్కించుకోవాలన్న కసి పెరుగుతుందే కానీ తగ్గట్లేదు అంటూ ఆమె పెదాలు అందుకొని ముద్దు పెడుతూ నడు మీద చిన్నగా నొక్కాడు ఆమెకు ఒళ్ళు జల్లుమని అతన్ని గట్టిగా దోపు వెనక్కి అడుగు వేసి బ్యాలెన్స్ చేసుకుని నిలబడ్డాడు నువ్వు ఎంత నన్ను అవైడ్ చేసినా అంతకంతకు నేను నీకు దగ్గర అవుతానే కానీ నిన్ను మాత్రం వదలను అని ఆమెను గాఢంగా హత్తుకొని వదిలాడు ఏడుస్తూ తన రూమ్ నుండి వెళ్ళిపోయింది సంధ్య ఈ ఏడుపు కొన్ని రోజులు మాత్రమే సంధ్య ఇది ఎప్పుడు డెలివరీ అవుతుందా అని ఎదురు చూస్తున్నాను అనుకుంటూ తెచ్చిన ఫుడ్ని తినడంలో పడ్డాడు నీ వంటతో పాటు నువ్వు కూడా చాలా అందంగా ఉంటావు నీ మనసు చాలా మంచిది సంధ్య నాకు నచ్చింది నా లైఫ్లో నిన్ను యువరానిలా చూసుకుంటాను ఒక్కసారి నన్ను యాక్సెప్ట్ చేయి అని ఇష్టంగా తింటున్నాడు ఇక పనిలోకి వెళ్ళాలంటే భయం వేస్తోంది సంధ్యకి ఎక్కడ వాళ్ళిద్దరి విషయం అమ్మగారికి తెలుస్తుందోనని తెలిస్తే మాత్రం తనని ఖచ్చితంగా చంపేస్తుంది భయం వేస్తుంటే ఏం చేయాలో చేతిలో నలుపుకుంటూ ఆటో ఇటు తిరుగుతూ ఉంది అంతలో ఆమె మొబైల్ రింగ్ అవుతుంటే టెన్షన్గా లిఫ్ట్ చేసి చెప్పండమ్మగారు అనేది పనిలోకి రాక ఏం పీకుతున్నావే అంటూ అరిచింది సృజన వస్తున్నానమ్మగారు అంటూ ఇక వాళ్ళ అమ్మకి చెప్పి అక్కడి నుండి ఇంటికి బయలుదేరింది ఏంటి పనిలోకి రావడానికి ఇంతసేపా రేపటి నుండి లేటుగా వస్తా వస్తే ఎండలో నిలబెడతా అని సీరియస్గా చెప్పి తన రూమ్లో రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళింది సృజన ఇక ఆమె మాటలు అలవాటే కాబట్టి పనిలో పడింది సంధ్య మళ్ళీ అయ్యగారు ఏం చేస్తారో అని భయపడుకుంటూ సంధ్యని అమాంతం ఎత్తుకొని రూమ్కి తీసుకెళ్లాడు విజయ్ ఆమె ఎంతలా భయపడుతుందో ఆ భయాన్ని రెట్టింపు చేస్తూ ఆమెను బెడ్ మీద పడుకోబెట్టి ఆమె మీదకి చేరి నీకు దూరంగా ఉండడం చాలా కష్టమవుతోంది సంధ్య ఒప్పుకోవచ్చు కదా అంటూ బ్రతిలాడుతున్నాడు అసలు మీరు ఏం మాట్లాడుతున్నారయ్య గారు నన్ను వదలండి అమ్మగారు చూస్తే కొంపలు వంటుకుంటాయి అంటూ భయపడుతోంది ఊరికే దాని గోల మనకెందుకు పక్కన పెట్టే మనిద్దరి గురించి మాట్లాడు వింటాను అంటుంటే అప్పుడే కాలింగ్ బెల్ మోగింది ఒక్కసారిగా ఉల్లిక్కి పడి కూర్చుంది సంధ్య నువ్వేం టెన్షన్ పడకు అన్నాడు ఏంటి టెన్షన్ పడేది అమ్మగారైతే తనకి ఏం సమాధానం చెప్పాలి అని ఏడుపు గొంతుతో అంటుంటే సమాధానం నువ్వేం చెప్పకు అంతా నేను చూసుకుంటాను నేను సమాధానం చెబుతాను అంటుంటే అతను చెబితే మాత్రం ఆమె బ్రతకదు అని మెంటల్గా ఫిక్స్ అయ్యి ఎక్కడ దాక్కోవాలా అని చుట్టూ వెతుకుతోంది ఇక కబోర్డ్ కనిపించడంతో అందులో దాక్కుంటాను అని వెళ్ళి త్వరగా డోర్ వేసేసుకుంది లోపలికి వచ్చిన సృజన సంధ్య ఎక్కడికి వెళ్ళిందని అనుమానంగా అడిగింది విజయ్ని తను ఎక్కడికి వెళ్ళిందో నాకు ఎలా తెలుస్తుంది నా రూమ్ లో ఎందుకుంటుంది అన్నాడు లేదు విజయ్ నాకు డౌట్ గా ఉంది నీ రూమ్ లోనే ఉందేమో అని అచ్చా అయితే మరి అంటుంటే ఇక కళ్ళు అటు ఇటు తిప్పుతో స్కాన్ చేస్తోంది సృజన ఎక్కడ కనిపించలేదు ఇక బెడ్ కింద చూసింది అక్కడా లేదు వాష్రూమ్లో లో చూసింది లేదు కర్టెన్ వెనకాల చూసింది ఇక తను కనిపించకపోవడంతో ఆ రూమ్ నుండి బయటకొస్తుండగా సడన్గా ఆమె చూపులు ఒక దగ్గర అలాగే ఆగిపోయాయి ఆగి కబోర్డ్ దగ్గరికి వెళ్ళింది షాకింగ్గా చూస్తున్నాడు విజయ్ కబోర్డ్లో ఇరుక్కుపోయిన తన డ్రెస్ ని చూసి నవ్వుతూ డోర్ ఓపెన్ చేసి చూసింది భయంతో వణికిపోతూ కనిపించింది సంధ్య సిగ్గు లేకుండా పెళ్ళైన మగాడి రూమ్కి రావడానికి ఎంత ధైర్యమే అంటూ తన జుట్టు పట్టి ఈడ్చి కొట్టింది సృజన ఆమె ఎలా కొట్టగానే వెళ్ళి ఫ్లోర్ మీద పడి ఉంది సంధ్య ఎయ్ అంటూ ఆమె మీదకి చేయత్తాడు విజయ్ ఏంట్రా కొడతావా పెళ్ళై సంవత్సరం అవుతోంది నన్ను ముట్టుకోవడం చేత కాదు కానీ పని మనిషితో సరసాలు ఆడుతున్నావా అంటుంటే చెంప మీద పడేయల్మని పీకాడు షడా అసలు ఏమనుకుంటున్నావే నీ వేషాలు తెలియవు అనుకుంటున్నావా నిన్ను ముట్టుకోకుండా ఉండడానికి గల కారణం నీకు తెలీదా అని నోరు పెంచి ప్రశ్నిస్తుంటే గుడ్లు పెద్దవి చేసి భర్తని అంత కోపంగా ఎప్పుడు చూడకపోవడంతో ఆశ్చర్యంగా చూస్తోంది సృజన ఏంటి నన్ను ఎప్పుడు ఇలా చూడలేదు కదా అవునే నీ ఆగడాలకు ఏదో ఒక రోజు వస్తుందనే వెయిట్ చేశాను అన్యం పుణ్యం తెలియని తన మీద చేయి చేసుకుంటావా మరి కొవ్వెక్కి ముక్కు మొహం తెలియని వాడితో పడుకొని కడుపు చేసుకొని ఆ కడుపు నా వల్లే వచ్చిందని నింద వేసిన నిన్ను ఏం చేయాలి అని ఏరుస్తుంటే ఏం మాట్లాడాలో తెలియక సైలెంట్గా నిలబడి షాక్ అయ్యి చూస్తూ ఉంది ఇవన్నీ విషయాలు వెనకి ఎలా తెలుసు అని ఆలోచిస్తున్నావా ఇప్పుడు చెబుతున్నాను ఇప్పుడే ఈ క్షణమే నా ఇంట్లో నుండి వెళ్ళిపో నాకు నువ్వొద్దు అని ఆమెను బయటకు నెట్టేసి డోర్ వేస్తుంటే విజయ్ ఏంటి ఎక్కువ చేస్తున్నావు ఈ కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి వినువ్వే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను నన్ను హారెస్ట్ చేస్తున్నావని అచ్చా సరే అయితే డిఎన్ఏ టెస్ట్ చేసి ఆ రిపోర్ట్ తీసుకొని వెళ్ళి నేనే నీ మీద కంప్లైంట్ చేస్తాను అంటుంటే ఆమె గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి నువ్వు ఉంచుకున్నని వాడి దగ్గరికి వెళ్ళిపో కొద్దు నువ్వు అంటూ ఆమెను బయటకి గింటేసి సంధ్యని తీసుకుని లోపలికి వెళ్ళాడు రాను అని చెబుతున్నా వినకుండా ఇక సృజన విజయ్ మీద కోపంతో అక్కడి నుండి వెళ్ళిపోయింది సంధ్య బలవంతంగా నన్ను పెళ్లి చేసుకొని బలవంతంగా నాతో కాపురం చేస్తారా అని ఏడుస్తుంటే లేదు సంధ్య నువ్వు ఎప్పటిలాగే నా ఇంట్లో పని చేస్తావు కాకపోతే బలవంతంగా పెళ్లి చేసుకోను ఎప్పుడైతే నా మీద ప్రేమ కలుగుతుందో అప్పుడే నిన్ను పెళ్లి చేసుకుంటాను అంటూ లోపలికి వెళ్ళిపోయాడు వెళ్తున్న అతన్ని అలాగే ఏడుస్తూ చూస్తోంది ఇక రోజులు అలా పాస్ అవుతున్నాయి ఇంట్లో పని చేయడం అతనికి వడ్డించడం వెళ్ళిపోవడం ఇంతకు ముందులా కూడా అతను ఆమెతో ఉండలేకపోతున్నాడు ఎందుకంటే బలవంతం చేస్తే ప్రేమ పుట్టదు అని అర్థమవుతుంటే ఇక చేసేది లేక సంధ్య జ్ఞాపకాలతోనే గడిపేస్తున్నాడు ఇక రోజులాగే సంధ్య పనిలోకి వచ్చింది అయ్యగారు మీకు ఈరోజు ఏం వంట చేయమంటారు అని అడుగుతుంటే సంధ్య అని పిలిచాడు చెప్పండి అయ్యగారు ఒక పని చేస్తావా ఏంటి అయ్యగారు ఇంత విషయం ఇస్తావా అన్నాడు అతని మాటకి ఒక్కసారిగా నిలకపోయింది సంధ్య మీరేం గారు విషం ఇవ్వడమేంటి అవును సంధ్య నువ్వు దక్కని ఈ జీవితం నాకొద్దు నీకు నచ్చని ఈ శరీరం నాకొద్దు నేను నచ్చని నాకు నేనే నచ్చట్లేదు ఈ జన్మలో ఇక నీకు నచ్చుతానని నేను అనుకోవట్లేదు నాకు విషమిస్తే తాగు చేస్తాను వచ్చే జన్మలో అయినా నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెబుతుంటే అయ్యగారు అంటూ వెళ్ళి అమంతం అతన్ని హత్తుకుంది ఇక ఎన్నో రోజుల నుండి ఎదురుచేస్తున్న ఆమె స్పర్శ ఈరోజు దొరకడంతో మనస్ఫూర్తిగా ఆలింగనం చేసుకుని ఆమె స్పర్శని ఫీల్ అవుతూ ఆమె మోము నిండా ముద్దులు కురిపించాడు ఇక నేను మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళనయ్యగారు మీతోనే జీవితాంతం ఇలాగే ఉండిపోతాను మీరు బాధపడకండి అంటూ అతనికి ప్రేమగా ముద్దిచ్చింది అనుకోలేదు అలా చేస్తుందని చాలా సంతోషపడిపోయాడు విజయ్ ఇక ఆమె నుండి దూరం భరించలేక త్వరగానే పెళ్లి చేసుకుని ఆమె కోసం రూమ్లో ఎదురు ఎదురుచూస్తూ ఉన్నాడు మహాలక్ష్మిలా ఉన్న తన భార్యని చూస్తుంటే చాలా సంతోషమనిపించింది అతనికి ఆమె భుజాలు పట్టుకొని లోపలికి తీసుకుని వచ్చి బెడ్ మీద కూర్చోబట్టి ఆమె ముందు మోకాళ్ళ మీద కూర్చొని ఆమె నడుముని చుట్టేశాడు విజయ్ ఇక ఆ రాత్రి ఇద్దరికి గుర్తుండిపోయే ఎన్నో జ్ఞాపకాలని పోగు చేసుకున్నారు ఇద్దరు